Welcome to మన ట్రావెల్ వ్లాగ్స్. ఇక్కడ మనకైతే లోడ్ అవుతుందని చెప్పినా కదా, మహాల మహాల కావట్లేదు. ఇప్పుడైతే సువర్ణకైతే వచ్చినాం. ఇప్పుడు మధ్యాహ్నం టైంలో, ఓన్లీ నైట్ టైంలో నడుస్తుంది అనమాట ఇది. నైట్ టైంలో అయితేనే లోడ్లు అయితే బండ్లు, ఇలా డే టైంలో కష్టం. ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండింటి స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయితే మళ్ళీ మధ్యాహ్నం నుండి మళ్ళీ రేపు పొద్దున టూ కల్లా మళ్ళీ ఆఫ్ అయిపోతాయి అనమాట. మన కల్లా డీవోలు దొరకలేదు మహాల, అందుకే ఇల్లు అయితే పంపించిండ్రు. కాంటా అయితే ఎక్కించుకొని బండి లోడింగ్ పాయింట్లో పెట్టడమే. చూద్దాం కాంటా. పద్దెనిమిది టన్నులు పీపీసీ కతిమది. అది సెకండ్ లోడింగ్ పాయింట్ దగ్గర పెట్టేసిన బండి. ఇక చూడండి ఇంకా లోడ్ అవుతుంది. ఇక్కడ పీపీసీ, అక్కడ ఓపీసీ. బండి ఇక్కడ రివర్స్ పెట్టుకోవాలి. మళ్ళీ కాంటా వచ్చేసి టోటల్ అయితే మా ఘోరంగా పడుతుంది, ఎందుకంటే ఫ్యాన్ లేకపోయాకల్లా బండిలో ఇబ్బంది అవుతుంది. మధ్యాహ్నం టైం అయిపోయింది. ఇక్కడ ఎండ చూడండి, మబ్బులు పడ్డప్పుడు ఏం పడతా ఉంటుంది ఒకసారి, మళ్ళీ కొట్టినప్పుడు బాగా కొడుతుంది ఎండ. ఫ్యాన్ లేక ఏం ఇబ్బంది అవుతుంది. లోడ్ అయితే అయిపోయింది, కాంటా పెట్టేయాలి. మళ్ళీ కాంటా పెట్టించి పేపర్లు వచ్చినాక కావాలి, ఎందుకంటే ఎమ్మటే పోయే పని కాదు. లోడ్ అయితే అయిపోయింది. ఎక్కడ గిట్ట పీపీసీ ఓపీసీ ఏమో క్యాబిన్ కానీ వేయించిన, పీపీసీ వెనకనే వేయించిన, ఎందుకంటే డోర్ కూడా ఎమ్మటే అన్లోడ్ అవుతుంది అనమాట పీపీసీ. అందుకే ఇక్కడ డోర్ దగ్గర ఎమ్మటే వేయించిన. ఇప్పుడు ఇప్పుడే బండ్లు అయితే వస్తున్నాయి. ఒకటి కాంటా ఎక్కించుకొని మళ్ళీ పక్కకు పెట్టి పట్ట కట్టించుకునే కల్లా పేపర్లు అయితే వస్తాయి. అట్లనే అద్దాలు మొత్తం క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఆహా, ఇక ఇక్కడైతే ఇది ఆహా పట్టగానే కట్టించుకొని బయలుదేరదాం నిమ్మలంగా. ఇక్కడ డ్యామేజ్ అయింది పట్ట. బండి అయితే పట్టా కట్టి అయిపోయింది. ఇక బండి ముందు అక్కడ తీసుకెళ్ళి గ్లాసులు ఇట కడుక్కొని తేడా అద్దాలు క్లీన్ చేసుకొని నిమ్మలంగా పేపర్లు తీసుకొని బయలుదేరడం. ఇంకా మన లోడ్ వచ్చేసి బద్వేలకి అయింది లోడు.
బండి మొత్తం కిటకిట కిటకిట సౌండ్ వస్తుంది. బండి అయితే లోడ్ అయిపోయింది, పేపర్లు గిన్నె వచ్చేసినాయి, పట్టగానే కట్టిపించేసిన ఇక బయలుదేరడమే. ఫ్యాక్టరీ నుంచి ఫస్ట్ ఎంట్రింగ్ గేట్ కాంచి కాదు, పక్కన ఇంకో గేట్ ఉంటుంది, దానికి లోడ్ ఎక్కుతున్నా అక్కడి నుంచి వెళ్ళాలి బండ్లు. ఇప్పుడు అక్కడి నుంచే మనం వెళ్ళేది. ఎంట్రింగ్ మనం వచ్చేటప్పుడు ఇది ఈ గేటు, పోయేటప్పుడు ఆ గేటు. జిప్సం ఇవన్నీ ఇక్కడ సైడ్ అన్లోడ్ అవుతాయి. అక్కడ అక్కడి నుంచి లోడ్ అయితేనే ఇక్కడ సైడ్ ఉంది, ఇక్కడ ట్యాంకర్లు ఏమో ఇక్కడ సైడ్ లోడ్ అవుతాయి. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, రెండు పాయింట్లు ఉంటాయి ఇలా. ఇక ఇక బొగ్గు ఇక్కడ ఉంటది, ఇక్కడ అన్లోడ్ అవుతుంది అన్నమాట బొగ్గు. ఒక జిప్సము ఇక్కడ ఇవన్నీ ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ బొగ్గు. మళ్ళా ఈంచి వెళ్ళాలి మనం ఇట్లా ముందు నుంచి, ఈంచి రైట్ పోతే ముందు పోతే జిప్సం అవి అన్లోడ్ అయితే, ఇక్కడ సైడ్ వెళ్తే గేట్ అవతల సైడ్ వెళ్తాం మనం. స్పీడ్ బ్రేకర్ చూడండి ఎట్లా పోసారు, మూల మీద పోసారు. అది ఇట్లా సమానంగా ఎక్కదు, ఇటు క్రాస్గా పోసే కల్లా ఇట్లా పడిపోతే ఇక్కడ గేట్ పాస్ కాడ ఇక్కడ ఇది రాపించుకొని ఒకసారి వెళ్ళిపోతే అయిపోతుంది. ఇక పేపర్లు చూస్తారు అన్నమాట ఒకసారి. సాయి తీసుకొని బండి నెంబర్ అన్ని కరెక్ట్ ఉన్నాయా చూసుకుని చూడండి ఒకసారి. అన్ని కరెక్ట్ ఉన్నాయా చూసి పంపిస్తే ఇంకా మనం వెళ్ళిపోతాం. గేట్ తీసాడు ఆయన, అయిపోయినాయి కరెక్ట్ ఉన్నాయని అయిపోద్దాం. గేట్ తీసేస్తాడు ఇక, గేట్ తీసేస్తే మనం వెళ్ళి ఇక్కడ సైడ్ అయితే మన ఇది ఉంది కదా సిమెంట్ కి సంబంధించిన రాయి అయితే ఇక్కడ దొంగతారు అనమాట. ఈ క్వారీలు ఇక్కడ సైడ్ రైట్ సైడ్ లా మొత్తం కాబట్టి చెట్లు ఉన్నాయి చూడండి అడ్డు, అది అవపడకుండా మొత్తం చుట్టూ చెట్లే ఉంటాయి. ఇట్లా దాని చుట్టూ దాని చుట్టూ వాచ్మెన్లు ఉంటారు, ఎందుకంటే అల్లా కింద పడిపోయి చచ్చిపోతారనే అవకాశాలు ఉంటాయి కాబట్టి మొత్తం దానికి సెక్యూరిటీ బాగుంటది. ఒక మహా ఫ్యాక్టరీ అయితే ముందరనే ఉంది, దానికి దీనికి ఒక టూ కిలోమీటర్ త్రీ కిలోమీటర్స్ అంతే డిఫరెంట్ ఉంటది. ఇదే ఫ్యాక్టరీ మహా ఫ్యాక్టరీ. అన్నగా మట్టి కిట్ నుంచి పోతున్నాయి బండ్లు, ఒక్కొక్క కాంచి మట్టి ఒక్కొక్క సైడ్ పంపిస్తారు అనమాట. ఇక్కడ నుంచి పోతున్నాయి, అక్కడి నుంచి వెళ్తున్నాయి, పాత గిట్ నుంచి వెళ్తున్నాయి, కొత్త గిట్ నుంచి వెళ్తున్నాయి వాళ్ళ బండ్లు అయితే. అందుకే ఇక్కడ బండి బండ్లు అయితే చాలా అవుతున్నాయి. వర్షాకాలం అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు బండ్లు అయితే ఏడు బండ్లు అన్నీ అవుతున్నాయి. ఎక్కడి బండ్లు అక్కడ, తమిళనాడు బండ్లు అయితేంది, ఆంధ్ర బండ్లు అయితుంది, తెలంగాణ బండ్లు అయితుంది. ట్యాంకర్లు చూడండి ఎన్ని ఉన్నాయి బండ్లు, నడవక బండ్లు అయితే డివోల్ సరిగా లేక మొత్తం అయిపోయినాయి. ఎన్ని ఉన్నాయి అన్ని బండ్లు అయినాయి చూడండి. ఒక్క బండి అయినా అసలు లోడ్కి వెళ్ళట్లేదు. ఎన్ని బండ్లు ఇతల సైడ్ అవతల సైడ్ అన్ని పెట్టేసారు బండ్లు చూడండి. ఇలా అక్కడ యాడ మొత్తం ఫుల్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ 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 యాడ గిట ఇక్కడనే మొత్తం బాడీ బండ్లు, అవతల సైడ్ యాడలోనేమో మొత్తం ట్యాంకర్లు. మళ్ళీ ఇక్కడ ముందట ఖాళీ సిమెంట్ బండ్లు అనమాట, ఎంటీ ట్రక్స్. ఇక్కడ సైడ్ అయితే క్యాంటీన్ ఉంటది మహాది, పొద్దుగాల చూపి ఇక్కడ సైడ్ క్యాంటీన్ అది. అగో ఆ దారిలో ఈ నుంచి కొంచెం ముందుకు వస్తే అది క్యాంటీన్ దారి అనమాట. ఇది క్యాంటీన్ వాళ్ళది బండ్లది పార్కింగ్ యాడ్ అయితే అన్ని ఇక్కడనే ఉంటది. ఇక్కడ ముందేమో ఆఫీస్ డివోల్ పెట్టి ఆఫీసు అన్ని ఇక్కడనే ఇక్కడనే పట్టాలు గిన కట్టేది ఇక్కడనే. చూద్దాం ఇక్కడ డివోల్ పెట్టే ఆఫీస్ ఇదే, డివోల్ పెట్టే ఆఫీస్. ఇక్కడ దగ్గర ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి, చాలా బండ్లు అయినాయి చూడండి. ట్యాంకర్లు చూడండి రోడ్డు మీదనే పెట్టేసి అడ్డంగా, ఎందుకంటే ట్యాంకర్లు లోడ్లు అయినాయి, పైన సీల్ వేసుకుంటారు కదా, దానికోసం అక్కడ ఆయన లైన్ క్యూ కట్టినాయి అన్ని ఒకసారి లోడ్ అయ్యే కల్లా రోడ్డు మీద పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది బండ్ల పరిస్థితి. ఇంకో పట్టాలు కడతారు చూడండి లెఫ్ట్ సైడ్, ఇక్కడ సైడ్ పట్టాలు కట్టేది. పార్కింగ్ యార్డ్ ఇంత నిండా బండ్లకు అయితే సరిపోవట్లేదు. మూడు పార్కింగ్ యార్డ్లు, నాలుగు ఉన్నాయి పార్కింగ్ యార్డ్లు, అయినా సరిపోతున్నాయి బండ్లకు.
ఎన్సిఎల్ ఫ్యాక్టరీ అని చెప్పిన కదా, ఇగో ఇదే. మనం ఇంతకుముందు ఇలా లోడ్ ఎత్తుకున్న వీడియో తీసినాం, కాకపోతే వచ్చేటప్పుడు అయితే తీయలేదు, అక్కడి నుంచే తీసినాం బండి ఫ్యాక్టరీ నుంచి. ఇదే అన్నమాట ఫ్యాక్టరీ. ఫ్యాక్టరీ ముందర నుంచి వెళ్తాం మనం. దాచపల్లి వెళ్ళి దాచపల్లి నుంచి వినుకొండ అట్లా వెళ్తాం మనం. ఇప్పుడు బద్వేలు పరిస్తుంది ఇప్ప ఇల్లు అయినా బాగానే లోడ్ అవుతాయి, కాకపోతే ఇళ్ళనే ట్యాంకర్లు బాగానే లోడ్ అవుతాయి. ఇళ్ళ బండ్లు చూడండి ఈడగిన ఎన్ని ఉన్నాయో, డివో లేక ఈడగిన బాగానే అయినాయి. ఇంత ఎప్పుడు రాలేదు ఇంత మటుకు ఇట్లా. ఇంచే ఎంట్రింగ్ గేట్ ఇక్కడ నుంచి గేట్ ఉంది, కాకపోతే అక్కడి నుంచి దాని కాదు, ఖరాబ్ అయిపోయింది రోడ్డు. అసలు అయితే ఇక్కడ నుంచి, కాకపోతే అక్కడి నుంచి ఇదే ఎన్సిఎల్ గేట్, మెయిన్ గేట్ అయితే ఇది. కాకపోతే సెకండ్ గేట్ పార్కింగ్ నుంచి అటు దగ్గరికి అవుతుందని అటు నుంచి పంపిస్తారు. ఇక్కడనే ఆపుకుందాం. ఎదురుగా బండి వస్తుంది, ఆరని కొడితే వచ్చంగానే ఉరుకుతా ఉన్నాయి ఒకటే. ఇక్కడ మనకు ముందర చెక్ పోస్ట్ అయితే వస్తుంది అనమాట. చిన్న చెక్ పోస్టులు రెండు, Andhra check post, Telangana check post. Mattampally Mattampally bridge ఇది. అలా అయితే సుక్క నీళ్ళు లేవు మఠంపల్లి బ్రిడ్జి పేరుకు, వర్షాలకే అయిపోయింది ఇప్పుడు. మళ్ళీ రోజు మబ్బులే పడుతుంది. ఇగో మఠంపల్లి బ్రిడ్జి అయితే వచ్చేసినాం. మొత్తం ఈ సైడ్ స్టాప్ బోర్డులు పెట్టారు, చుట్టూ రింగ్ రింగులు తిరిగిపోవాలి. అదే కొంచెం కొత్త వాళ్ళు అయితే తొక్కియడమే స్టాప్ బోర్డులని. చూడండి బ్రిడ్జి ఎట్లా ఎండిపోయింది చూడండి, మొత్తం చాలా ఎండిపోయింది. అసలు చాలా నీళ్ళు ఉండాలి, కాకపోతే మొత్తం ఎండిపోయింది. వర్షాలు లేక ప్రాజెక్టులు నిండాక మొత్తం ఎండిపోయి కొన్ని నీళ్ళు ఉన్నాయి, ఏదో మన చీరలు ఉన్నట్టున్నాయి. పుష్కరాల వాగు దీన్ని అంటారు. మొత్తం ఎండిపోయింది. ఇటు సైడ్ చాలా ఎండిపోయింది. ఇక ముందు వచ్చేదేమో ఆంధ్ర చెక్ పోస్ట్, ఇక అక్కడి నుంచి ఇక అది ఘోరంగా ఎండిపోయింది, చాలా పెద్దది ఇది బాబు, కాకపోతే ఎండిపోయింది ఇక వాటర్ లేక. మట్టంపల్లి నుంచి దాచపల్లి పోయే రోడ్డు అయితే అస్సలే బాగుండదు. మొత్తం అది గుంటలు గుంటలు, టాపా గేర్ అస్సలే పడతలేదు అసలు. మొత్తం స్పీడ్ బ్రేకర్లు, గుంటలు, స్లోగా కట్టలు ఆడిపోతాయని స్లోగా పోవాల్సి వస్తుంది అసలే. నేను ఇక్కడనే స్పీడ్ బ్రేకర్, ఇక ముందు స్పీడ్ బ్రేకర్, క్లచ్ నొక్కి గేర్ వేద్దామనే కల్లా స్పీడ్ బ్రేకర్. మొత్తం గుంటలు, స్పీడ్ బ్రేకర్లు. రోడ్డు ఇంకా మంచిగా లేదు, ఎప్పటి నుంచో ఇట్లనే ఉంది. మళ్ళీ ఆడ స్పీడ్ బ్రేకర్, ఇక్కడనే ఒక స్పీడ్ బ్రేకర్, మొత్తం స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉన్నాయి ఊర్లో. చూడండి గుంటలు, సెకండ్ థర్డ్ సెకండ్ థర్డ్ ఇదే తప్ప ఇక మొత్తం ఇట్లనే పోవాల్సి వస్తుంది. ఈ రోడ్డు మొత్తం ఇట్లనే పోవాలి. ఏ గుంటలు చూడండి ఎట్లా పడ్డాయో మొత్తం, అసలు మామూలు కాదు. ఇక్కడ ఇంకా ముందు ఎట్లుంటే గుంటలు స్లోగా వెళ్ళాలి, ఫస్ట్ గేర్ వెళ్ళాలి, ఎందుకంటే మెయిన్ లేరు కానీ భయం కావాల్సింది. ఎందుకంటే స్విచ్ చేసినా కూడా బండి తనకు ఆడుతుంది ఈ గుంటలకి లెక్కల. మైలేజ్ రా పెట్టినట్టే రోడ్లు మాత్రం. టాప్ అండ్ టాప్ రోడ్డు పోతే మైలేజ్ అయినా బండికి బెనిఫిట్ ఉంటుంది. ఈ గుంటలలో పోయినా బండి అరుగుదల ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే మనం పిడుగురాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసినాం, దాచపల్లి దాటేసినాం. ఇప్పుడు దాచపల్లి దాటినాక ఒక టోల్ గేట్ అయితే వచ్చింది. ఇది ముందర పిడుగురాళ్ళ దాటినాక అద్దంకి రోడ్ల నుంచి పోయినాక మనం వినుకొండ వినుకొండ నుంచి అట్లా వెళ్ళాలి. చందమామ రోడ్డుకు మళ్ళీ మనం ఫస్ట్ ఇక్కడ నుంచి రైట్ కి ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళినాక చందమామ రోడ్డు అని వస్తుంది. రైట్కు మళ్తే ఆ నుంచి చక్కగా వినుకొండ రోడ్డు ఉంటుంది. ఆ నుంచి అయితే చూద్దాం ఒకసారి. టోల్ గేట్ మరి ఫాస్ట్ టాక్ ఇది ఖరాబ్ అయిపోయింది, మరి ఇది పని చేస్తుందా చేయదా అని తెలియదు. చూపిటు ఇదైతే ఫాస్ట్ టాక్ మొత్తం ఊసిపోతుంది. అది కాదా దాన్ని ఇప్పుడు స్కాన్ అవుతుందా కాదో తెలియదు. చేయి పెడితేనే లేస్తుంది ఫాస్ట్ టాక్. మనం అయితే వినుకొండ అయితే ఎంట్రీ అయిపోయినాం. వినుకొండ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక మనకు ఒక లెఫ్ట్ రైట్ దారి వస్తుంది. మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళి మళ్ళీ కొంచెం ముందు పోయినాక రైట్కి వెళ్ళాలి. అక్కడ నుంచి కుంభం అట్లా బేస్తరావుపేట అట్లా నుంచి వెళ్ళాలి. అట్లా నుంచి అయితే వెళ్ళాలి మనం.
కుంభం అయితే ఒకసారి ఇంతకుముందు వచ్చినా, కాకపోతే అంత గుర్తు లేకపోతుండే. ఓ త్రీ మంత్స్ బ్యాక్ అప్పుడు వచ్చినా, ఇప్పుడు ఇంత మటుకు రాలే మళ్ళా. అందుకే మళ్ళా రూట్ మ్యాప్ పెట్టుకొని చూసుకుంటే పోవాల్సి వస్తుంది. అట్లా సిటీ కాబట్టి ఫస్ట్ నేను దాచేపల్లి నుంచి వేరే రూట్ పోయినా, కాకపోతే మళ్ళా ఆంచి మళ్ళా కాదనుకొని ఆంచి మళ్ళీ ఘాటి తగులుతుందని ఇట్ల నుంచి వచ్చిన. మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళకి డబ్బులు కట్టాల్సి వస్తుందని ఇట్ల నుంచి రూట్ కరెక్ట్ అంటే ఇట్ల నుంచి వచ్చిన. మళ్ళా బైక్ లో అయితే అస్సలు ఆగట్లేదు సిటీలో, ఏందో అర్థం కాదు. ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళినాక వెళ్ళాలి, ఇప్పుడే కాదు. చూడండి జనాలు ఎట్లుంది ట్రాఫిక్. ఏపీ బస్సులు బాగుంటాయి చూడండి, అవి ప్రైవేట్ బస్సులు అనుకుంటా. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. చూడండి ఎట్లుంది ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. బండ్లే ఆగుతాయి వినకుండా బండ్లు అయితే అడ్డ ఓలే పోతుంది. చూడండి ఎట్లా పోతారో ముందు ముందే. ఇష్టమే ఇష్టం, వాళ్ళ ఇష్టం మొత్తం. కర్నూలు రెండు వందల కిలోమీటర్లు ఉంది ఇంక ఇక్కడ నుంచి. అద్దంకి ఇంకా నూట ముప్పై ఒక కిలోమీటర్ ఉంది నుంచి. ఇదే ఇబ్బంది ఇక్కడ ముందు. ఇంకా మనం అయితే ఇప్పుడు గిద్దలూరు పది కిలోమీటర్లు ఉందనగా నుంచి అయితే వెళ్తాం. ఇప్పుడు మనం కర్నూలు అయితే ఇంకా రెండు వందలు ఉంది, గిద్దలూరు ఇంకా తొంభై దాకా ఉంది ఇట్ల నుంచి. ఇక్కడ నుంచి మనం గిద్దలూరు ఇంకా పది కిలోమీటర్లు యువతల నుంచి అక్కడి నుంచి వెళ్ళి మరి ఇక మనం అక్కడ ఆగాలన్నా డైరెక్ట్ వెళ్ళి పండుకోవాలన్నా అనేది ఎట్లా అనేది అయితే నేను ఇంకా అక్కడ పోయినాకనే ఇంకా డైరెక్ట్ అక్కడ హండ్రెడ్ పాయింట్ దగ్గరికి వెళ్ళినాక అయితే ఇక ఆపుకుందాం అనేసి అనుకుంటున్నా. ఇక ఫుడ్ గిట్ట ఏం తినలేదు, మరి ఇక మధ్యలో ఏమన్నా ఆపుతా ఎక్కడైనా చూసి మంచి హోటల్ ఉన్న కాడ చూద్దాం. ఇంకా మైడాపి టోల్ గేట్ అంటే ఇది టోల్ గేట్ దానికి వచ్చిన ఫస్ట్ టోల్ గేట్, ఇంకో టోల్ గేట్ దాటితే ఇంకా దగ్గరలోకి పోయినట్టే. టైర్లు అయితే చెక్ చేసుకుందాం అనేసి ఆపుకున్నాం టోల్ గేట్ దగ్గర. డీజిల్ అయితే కారట్లేదు, లిఫ్ట్ అయితే లేపుకొని నడిపిస్తున్నాం బండి. మంచిగానే ఉన్నాయి టైర్ అయితే ప్రస్తుతానికి.
టైర్లు అలిగిపోయినాయి కాబట్టి ఎందుకంటే ఇబ్బంది, ఏమన్నా చిన్న రాయి దొక్కినా పంచర్ అవుతుందని. ఇక బండి అయితే ఇక్కడ ఆపుకున్నాం, ఇంకా టోల్గేట్ దగ్గర ఆపుకొని ఇక్కడ వెయిట్ చేస్తాం. కంభం అయితే ఎంట్రీ అయితే అయిపోయినాం. ఇక ఎప్పుడైతే ఇక్కడ దానికి వచ్చేసినాం చెప్పిన కదా ముందటనే అది బేసరావుపేట అనేది ముందుకు ఇంకొక వంద కిలోమీటర్లు ఉంది మన అన్లోడింగ్ పాయింట్. ఇక మరి ఇంకొక యాభై అరవై కిలోమీటర్లు పోయినాక ఒక పెట్రోల్ బంక్ చూసుకొని మంచిది, సేఫ్టీగా ఉండేటట్టు చూసుకొని. ఫుల్ ట్యాంక్ ఉంది ఆయిల్ అయితే చూడండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఆయిల్ పోతాని. ఏమన్నా మంచి సేఫ్టీ చూసుకొని అక్కడనే అయితే అయిపోతుంది. ఇంకా అద్దంకి రోడ్ నుంచి వస్తే మనకు ఘాటి అయితే తాకుతుంది కంభం నుంచి. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, ఇక్కడ కింది నుంచి వెళ్తే మాత్రం ఇట్లా మనకు ఘాటి తాకుతుంది. అక్కడి నుంచి వస్తే అద్దంకి ఇరవై కిలోమీటర్లు ఉందనంగా అట్ల నుంచి వచ్చిన అనుకో ఇట్లా వెళ్తుంది, అక్కడ ఘాటి తాకుతుంది. కాకపోతే నైట్ మైలేజ్ చేయాలి కాబట్టి సేఫ్టీ రోడ్లకి వెళ్ళి రావాలి, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని ఇట్లనే వచ్చేసిన. ఇక ఇగో బేసరావుపేట అని చెప్పిన కదా, ఇదే బేసరావుపేట. ఈ ఊరు బయట మనం అన్లోడింగ్ చేసింది మిల్లు. ఆ మిల్లు చూపిస్తా ఇప్పుడు. అంటే దాని స్టోరేజ్ అనమాట. మిల్లు అంటే జొన్నలు పప్పులు అవన్నీ ఉంటాయి కదా, అట్లా అవన్నీ అలా స్టోరేజ్ చేస్తారు, ఎందుకంటే పురుగు పట్టకుండా ఉండడానికి కోసం అది చూపిస్తుంది. ఇప్పుడు స్టోరేజ్ ఇదే అనమాట. దీని పక్కనే కాంటా ఉంటది ముందట. ఇది స్టోరేజ్, ఇక్కడ కాంటా ఉంటది, ఇక్కడ ఇది స్టోరేజ్ అనమాట. మనకైతే బేస్తారం అదే ఊరు దాటంగానైతే మనకి ఇంకా రెండో టోల్ గేట్ కింద వచ్చేసింది. ఇక ఇంకొక తొంభై కిలోమీటర్లు ఉంది చూడండి. ఇక
మంచిగానే ఉంటుంది ఆడ.
బద్వేలు అయితే ఎంట్రీ అయిపోయాను. ఇక్కడ నుంచి అయితే మనం రైట్కి వెళ్ళాలి సిటీలకు, కొంచెం ముందుకే, మరీ సిటీల కంటే మరీ కాదు, కొంచెం ఇక్కడనే. మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే మాత్రం నెల్లూరు వెళ్తుంది, అది స్ట్రైట్ రోడ్డు నెల్లూరు ఆత్మకూరు అటు సైడ్ వెళ్తుంది. మనం ఇప్పుడు రైట్ సైడ్ వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఇక్కడ బోర్డు కూడా చూసుకోవచ్చు. కొంచెం ముందు పోతే అయిపోతుంది రైట్కి. మనం కడప గిట్ట రైట్ సైడ్ నెల్లూరు లెఫ్ట్. ఇక్కడ నుంచి మనం అటు పెట్టుకుంటే రైట్కి వెళ్ళి బండికి దాని ముందర పెట్టుకుంటే ఆ షాప్ ముందర అయిపోతుంది మనకి. ఇంకా పట్టా అయితే తిప్పుకోవాలి. పొద్దుగాల అమ్మ నీళ్ళు అయితే వచ్చేసి ఇక పట్టా అయిపోయిస్తే రెండు మూడు చోట్ల అయితే అన్లోడ్ అవుతుందట, ఒక్క చోట్ల కాదు. బద్వేలు అయితే ఇక్కడనే ఉన్నా, ఎంట్రింగ్లో ఉన్నా, మరి సిటీలోకి అయితే ఏం పోలేదు, ఇక్కడనే ఉండి ఇక పట్టా ఇప్పుకుంటే అయిపోయినట్టే అన్లోడింగ్.
నెల్లూరు రోడ్ ఇది. ఇది వచ్చేసి ప్లైవుడ్ కంపెనీ ఇది. చూడండి చెక్కలు ఇవన్నీ ఎట్లున్నాయో, లోలు లోలు వచ్చేసినాయి ఇక్కడ మొత్తం చెక్కలే. బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే లోడింగ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. మన వీడియో అయితే కొత్త చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye, take care. Next.